మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Congress తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు Kishan Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. రిజర్వేషన్లపై Congress దుష్ప్రచారం చేసిందని మండిపడ్డారు. బీజేపీ విజయం సాధిస్తే రిజర్వేషన్లను రద్దు చేస్తుందంటూ విష ప్రచారం చేశారని తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే Congress తప్పుడు ప్రచారం చేసినప్పటికీ ప్రజలు బీజేపీనే విశ్వసించారని Kishan Reddy పేర్కొన్నారు. ఈ క్రమంలోనే తెలంగాణలో బీజేపీకి అద్భుత ఫలితాలు రాబోతున్నాయని తెలిపారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.